హాయ్ ఫ్రెండ్స్, మన జీవితంలో డబ్బు అనేది ఒక ఎనర్జీ. ఆ ఎనర్జీని మనం ఎలా ట్రీట్ చేస్తామో అలా అది మన వైపు వస్తుంది. డబ్బు గురించి మనం ఏమి ఆలోచిస్తామో అలానే మనకు తిరిగి వస్తుంది. డబ్బు గురించి ఎల్లప్పుడూ మనకు పాజిటివ్ భావాలే ఉండాలి. డబ్బు పట్ల మనకు నెగటివ్ భావాలు మన మనసులోనికి రానివ్వకూడదు. అలాంటి సమయంలోనే అనుకోకుండా మన దగ్గరికి డబ్బు వస్తుంది. చాలామందికి ఒక సందేహం ఉంది. అది ఏమిటంటే, అనుకోకుండా డబ్బు ఎలా వస్తుంది? ఆకర్షణ సిద్ధాంతం నిజంగానే పనిచేస్తుందా అనే సందేహాలు వస్తాయి. అవును, ఎందుకంటే మన ఆలోచనలు అయస్కాంత శక్తి లాంటివి. మీరు ఏమి ఆలోచిస్తారో, ఏ వైబ్రేషన్లో ఉన్నారో అవే ఆలోచనలు, అవే వైబ్రేషన్లోని అవకాశాలు, వ్యక్తులు, సంఘటనలు మీ జీవితంలోకి వస్తాయి. ఈ విశ్వాన్ని నమ్మండి. సంపాదించడానికి మాత్రమే కాదు, అనుకోకుండా డబ్బు పొందడానికి కూడా ముందు మీకు నమ్మకం చాలా అవసరం. మీరు ఎల్లప్పుడూ మనసులో ఇలా అనుకోవాలి: నేను అనుకోకుండా వచ్చే డబ్బును పొందడానికి సిద్ధంగా ఉన్నాను. విశ్వం నా కోసం నిరంతరం పనిచేస్తోంది. నేను డబ్బు పొందడానికి అర్హుడిని. ఇంకా అది నా వైపు వస్తోంది. నాకు రావాల్సిన డబ్బు సురక్షితంగా సరైన సమయానికి నాకు అందుతోంది. ఇలా అనుకోవడం వల్ల ఈ భావన మీ మనసులో ఒక రెజోనెన్స్ క్రియేట్ చేస్తుంది. మీరు కోరుకున్న డబ్బు మీ దగ్గర రావడానికి మార్గం సులభం అవుతుంది. డబ్బును ఆకర్షించాలి అంటే మన ఆలోచన మార్చాలి. డబ్బు కష్టం లేకుండా రాదు, డబ్బు ఉన్న వాళ్ళ దగ్గరికే వస్తుంది, డబ్బు ఉన్న వాళ్ళందరూ మంచివాళ్ళు కాదు లాంటి మాటలు మనం చిన్ననాటి నుండి వింటున్నాం. కానీ ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం డబ్బును ఈజీగా ఆకర్షించవచ్చు, పొందవచ్చు. మన మనసులో ఇలాంటి నెగటివ్ భావనలు రాకూడదు. ఎప్పుడూ కూడా మీరు మనసులో ఇలా అనుకుంటూ ఉండాలి: డబ్బు నాకు సులభంగా, అనుకోకుండా, ఆశ్చర్యకరంగా వస్తోంది. ఈ ఆలోచన మీ ఎనర్జీని మారుస్తుంది. అంతేకాకుండా ప్రతిరోజు ఒక నిమిషం విజువలైజేషన్ చేయండి. కళ్ళను మూసుకుని ఇలా ఊహించండి. మీకు ఒక మెసేజ్ వచ్చింది. మీ బ్యాంకు ఖాతాలో పెద్ద మొత్తంలో అమౌంట్ క్రెడిట్ అయినట్లు ఊహించి ఆనందం, సంతోషం వ్యక్తం చేయండి. లేదా మీ చేతికి ఒక కవరు వచ్చింది. ఆ కవర్ నిండా డబ్బు ఉంది. మీరు సంతోషంతో నవ్వుతున్నారు. మీ ఆనందానికి అవధులు లేవు. ఇలా ఊహించడం అనేది విశ్వానికి స్పష్టమైన సంకేతం పెట్టడం లాంటిది. ఈ విజువలైజేషన్ ద్వారా విశ్వం మన కోరికను అర్థం చేసుకుని మనకు అందేలా చేస్తుంది. మీరు ఎల్లప్పుడూ రిసీవింగ్ మోడ్లో ఉండాలి. నేను డబ్బు పొందడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఎంత డబ్బు అయినా హ్యాండిల్ చేయగలను. నేను ఊహించిన విధంగా డబ్బు నా దగ్గరికి వస్తుంది అని చెప్పాలి. రిసీవ్ చేసుకోవడానికి మీరు కూడా రెడీగా ఉండాలి. కృతజ్ఞత చూపండి. కృతజ్ఞత అనేది డబ్బును రప్పించే మెయిన్ మ్యాగ్నెట్. అనుకోని డబ్బు నా జీవితంలోకి సులభంగా, వేగంగా ప్రవహిస్తోంది. అందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నాకు రావాల్సిన ప్రతి డబ్బు సురక్షితంగా, సరైన సమయానికి నన్ను చేరుతోంది. అందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ధన్యవాదాలు విశ్వం. నాకు ఇప్పటికే ఉన్న డబ్బుకు, ఇంకా రాబోయే డబ్బుకు కూడా ధన్యవాదాలు అని చెప్పండి. రిసీవింగ్ ఛానల్స్ ఓపెన్ అవుతాయి. అనుకోకుండా డబ్బు ఇలా వస్తుంది. వీటితో పాటు నమ్మకం చాలా ముఖ్యం. మీ పాత బాకీలు తిరిగి రావచ్చు. ఒక కొత్త అవకాశంతో ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. గిఫ్ట్ రూపంలో కూడా డబ్బు అందుకోవచ్చు. డిస్కౌంట్స్, సేవింగ్స్ రూపంలో కూడా డబ్బు అందవచ్చు. పాత పని యొక్క రివార్డు ద్వారా కూడా డబ్బు పొందవచ్చు. వీటన్నింటినీ డబ్బు యొక్క రూపాలుగా చూడండి. అది మీ వైబ్రేషన్ని పెంచుతుంది. విశ్వం మీకు ఎప్పుడూ ఎస్ అంటూనే ఉంటుంది. మీరు ఎలాంటి వైబ్రేషన్ పంపితే ఆ వైబ్రేషన్కి సమానంగా డబ్బు మీ దగ్గరకు వస్తుంది. ఈ భావనను కలిగించండి. డబ్బు మీ వైపుకు రావడం చూసి మీరు ఆశ్చర్యపోవాల్సిందే. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.